మాది Sri Lakshmi Sarees Center, షాప్ నంబర్ ఇరవై రెండు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు, గుంటూరు అండి. ఈరోజు లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్ చూపిస్తాను. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు అమ్మిన చీరలు only three fifty offer price అండి. చూడండి, బ్లూ బార్డరు, అటు ఇటు లైన్స్ డిజైను, బ్లౌజు. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. వంకాయ కలరు, చిలక పచ్చ కలరు, బ్లూ కలరు. దీంట్లోనే రకరకాల ఈ రేటుకి వచ్చే ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం, లైట్ వెయిట్ ఫ్యాన్సీ మొత్తం చూపిస్తామండి. ఆల్ ఓవర్ డిజైన్. ఇది కంచి బార్డర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చూడండి, కోటా స్టైల్లో వచ్చింది. బార్డర్ చూపి బార్డర్ చూడండి. ఇవన్నీ సింగిల్ డిజైన్స్, క్యాటలాగ్ డిజైన్స్ అండి.
వైన్ కలర్ మీద పసర పచ్చ వచ్చిందండి.
Coffee colour.
Coffee colour. ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా టీచర్లకు బాగా పనికి వస్తాయండి. టీచర్లు క్లాస్గా ఉండిద్దండి, సింపుల్గా ఉంటుంది, బాగుండిద్ది. ఇది క్రష్ టైపు, చాలా బాగుంది చూడండి. మూడు యాభై. ఎల్లోలో బ్లూ, మస్టర్డ్ ఎల్లోలో. ఇంకొక ఐటమ్ చూపిస్తున్నానండి. డోలాలో కలంకారీ అండి.
కాస్ట్.
మూడు యాభై అండి. ఇదే సారీ ఐదు యాభై అమ్ముతున్నారు. బార్డర్ వచ్చి వీవింగ్ అండి, జరీ బార్డర్ వచ్చింది. డోలాలో కలంకారీ అండి. చక్కగా లంగా ఓని అయినా, లాంగ్ ఫ్రాక్ అయినా, శారీస్కైనా, దేనికైనా బాగుండిద్దండి. చూడండి ఒకసారి ఈ జరీ బార్డర్ చూడండి. పళ్ళు, బ్లౌజ్, బార్డర్ పైన కూడా వచ్చిందండి.
శారీస్ చూడండి మేడం, మార్క్ చేసి పంపించండి. వీటిలో కలర్ చూపిస్తున్నాను. ఎల్లోకి రత్నావళి కలర్ బార్డరు, చిలక పచ్చకి పింక్ బార్డరు,
చిలక పచ్చడి పింక్ వాటర్ సగం ఇంగ్లీష్ సగం తెలుగు.
రాయి బ్లూకి రెడ్ బార్డరు, మస్టర్డ్ ఎల్లోకి రత్నావళి కలరు. ఇదిగోండి బార్డరు, బార్డర్కి పింక్, నావీ బ్లూకి పింక్ బార్డర్ వచ్చిందండి. కింద బార్డర్కి వచ్చే వాళ్ళకి పాయిల్ ప్రింట్ వచ్చింది, కానీ అది పోదండి, బాగుంటుంది. దీనిలో హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇది పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇది పళ్ళు, ఇదిగోండి పళ్ళు కల్లా ఇలా బాగానే డిజైన్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి ఓపెన్ చేస్తే మీకు అర్థమైద్దని ఓపెన్ చేశానండి. ఇదంతా చీర అంతా ఇది కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది. ఇది పళ్ళుకి వెళ్ళే వచ్చిద్దండి. ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇదంతా కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది. వీటిల్లో కలర్స్ ఉన్నాయి మేడం, చూపిస్తాను. పింక్, చిలక పచ్చకి పింక్, గ్రీన్కి రెడ్, పింక్కి రత్నావళి colour, black red, red green, yellow pink. వీటిల్లో మటుకి ఓపెన్ చేసిన శారీస్ ఎలా వస్తాయో అలా వస్తాయి మేడం. త్వరగా బుక్ చేసుకోండి. కలర్స్ చక్కగా మార్క్ చేసి పంపించండి మేడం. ఇంకొక ఐటెం చూపిస్తున్నాను. ఇయే శారీస్ ఐదు యాభై ఆరు వందలు అమ్మిన శారీస్ మేడం. మూడు యాభై కిందే పెడుతున్నాం మేడం ఆఫరు. కస్టమర్లు అలవాటు అవుతారని పెడుతున్నాం మేడం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Black maroon red. ఈ మోడల్లో ఈ మూడు కలర్సే ఉంది మేడం. మీరు చూసిందే కాకుండా మీ పక్కన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి అందరికి పంపించండి మేడం. ఈ ఐటమ్ లైక్ కొట్టండి, చూడండి. మీరు చూసే కొందుకు మేము ఐటెం పెడతా ఉంటామండి. యాష్ బ్లాక్ ఇట్లా ఇప్పుడు పెట్టే ఏదైనా పటోలా మోడల్ మేడం. లైక్ చేయటం మర్చిపోబాకండి. మా షాప్ నెంబర్ గుర్తుపెట్టుకోండి, Sri Lakshmi sarees, మంగళగిరి రోడ్డు, గుంటూరు, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ వచ్చి ఇరవై రెండు అండి. మీరు షాప్కి వచ్చి చూసినా కానీ పర్లేదండి, ఏది కావాలంటే అది చూపిస్తాం. వీడియో కాల్ చూపించమన్నా చూపిస్తాం. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మా షాప్కి వచ్చి చక్కగా అన్నీ చూసుకోవచ్చు. ఇదే కాదు, అన్ని ఐటమ్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి. లంగా ఓణీలు కావాలన్నా ఉంటాయి, ఫ్రాక్ తీసుకోవాలన్నా ఉండిద్ది. ప్రతి ఐటెం దొరికిద్దండి మన కాడ. ఇది లేదు అనుకోకుండా బయటికి వెళ్ళే పని లేకుండా మన కొట్లోనే దొరుకుతాయి మేడం. అసలు కలర్ చూసారా, ఒక్క కలర్కి ఒక్క కలర్కి సంబంధం లేకుండా ఉంది మేడం. మీరు చూసి ఏ శారీ కావాలో దానికి మార్క్ చేసి పంపించండి మేడం కరెక్ట్గా. త్వరగా బుక్ చేసుకోండి మేడం. ఇంకొక ఐటమ్ అండి, ఇది మూడు యాభైలోనేనండి. ఏది తీసినా మూడు యాభైలోనే చూపిస్తున్నాం మీకు. ఇది పట్టు అండి, ఫ్యాన్సీ పట్టు, సుబేరీ టైప్ వచ్చింది. బార్డర్ వీవింగ్ అండి, చక్కగా బాగుండిద్ది. పెట్టుబడులకు కూడా బాగుండిద్దండి. చక్కగా మూడు యాభైనండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూడండి అండి ఎంత బాగుందంటే అంత బాగుంది. మూడు యాభైకి అసలు ఈ శారీస్ రావడం అంటే చాలా గ్రేట్, చాలా అంటే చాలా అంత బాగుందండి. వీటిల్లో కలర్స్ ఉంది మేడం.
Pink, green, peach colour, రత్నావళి colour,
video చేస్తున్నా.
ఇదొక కలర్ అండి, పసరపచ్చ. ఒకసారి మా షాప్ నెంబర్ మళ్ళీ గుర్తు చేస్తున్నానండి. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అండి, గుంటూరు మంగళదాస్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు, వైష్ణవి కాంప్లెక్స్, ఇరవై రెండో నెంబర్ షాప్ అండి. కేవలం మూడు యాభై అండి. ఇప్పుడు పెట్టిన ఐటమ్ ఏదైనా సరే మూడు యాభై, ఏది మిస్ చేసుకోవచ్చు. అన్ని కలర్స్ బాగున్నాయండి, ఏ చీర తీసేయడానికి లేదు, చాలా బాగున్నాయి. పెట్టుబడులకైతే తొందరగా తీసుకోవచ్చు అండి. చక్కగా బోటిక్ వాళ్ళైనా అమ్ముకున్న వాళ్ళకైనా ఏదైనా చక్కగా తీసుకోవచ్చండి. చాలా బాగుండిద్ది ఈ ఐటమ్. ఏది మిస్ చేసుకోకుండా తీసుకోండి. లైక్ చేయండి, పక్కన వాళ్ళు చూడండి, మీ చుట్టాలకి అందరూ పంపించండి. పంపించి మా ఐటెం కోసం మీరు మా షాప్కి వచ్చి చూసినా బాగుండిద్ది.